ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ రోజు మనం వృషభ రాశి వారి జీవితాన్ని మార్చే 5 అలవాట్లు మరియు వారి లోపాల గురించి తెలుసుకుందాం. మీ జీవితంలో మిమ్మల్ని ఎవరైతే తక్కువగా చూశారో లేదా మిమ్మల్ని కాదని వెళ్ళిపోయారో వాళ్ళు మీ కాలిగోటిని కూడా చూడాలని తపన పడేంత గొప్పగా మిమ్మల్ని మీరు మార్చుకోండి. మిమ్మల్ని మీరు అంత పరిపూర్ణంగా తీర్చిదిద్దుకోండి. నమస్కారం మిత్రులారా, ఈ జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం. ఈరోజు ఈ జ్యోతిష్య కార్యక్రమం వృషభ రాశి వారికి అంటే ఎద్దు గుర్తు గల వారికి చాలా చాలా ప్రత్యేకమైనది. ఈ రోజు వృషభ రాశి వారికి ఈ కార్యక్రమం చాలా ముఖ్యమన్నమాట. ఎందుకంటే ఇప్పటి వరకు నేను మీ మంచి లక్షణాల గురించి, మీలో దాగి ఉన్న రహస్యాల గురించి, మీ వ్యక్తిత్వం గురించి చాలా మాట్లాడాను. కానీ ఈ రోజు నేను మీలో ఉన్న కొన్ని అలవాట్ల గురించి తెలుసుకుందాం. వీటిని మీరు వెంటనే ఈ క్షణమే వదిలేయాలి. మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడే ఈ 5 అలవాట్లపై పూర్తి నియంత్రణ సాధించగలిగితే మీ జీవితంలో ఒక గొప్ప మార్పును చూస్తారు. కేవలం ఒక మార్పు కాదు, అనేక పెద్ద మార్పులను మీరు మీ వృత్తి జీవితంలో, చదువులో, ప్రేమ సంబంధాలలో, కుటుంబ జీవితంలో మరియు మీ వ్యక్తిగత జీవితంలో చూస్తారన్నమాట. నిజానికి మనకు ఈ జీవితం మన కర్మల కారణంగా, అంటే మనం గత జన్మలో చేసిన మంచి చెడుల పనుల లెక్కల ప్రకారం లభిస్తుంది. మన స్వభావం అనేది మన రాశి లక్షణాల ద్వారా ఏర్పడుతుందన్నమాట. మీ వృషభ రాశి ఒక భూతత్వ రాశి. దీనికి అధిపతి శుక్రుడు. ఇది ఒక స్థిర రాశి అన్నమాట. అందుకే మీ స్వభావం, మీ మంచి లక్షణాలు, చెడు లక్షణాలు అన్ని మీలో కనిపిస్తాయి. దీనితో పాటు మీ జాతకంలో లగ్నం ఏది, గ్రహాల ఎలా ఉన్నదనేది కూడా మీపై ప్రభావం చూపుతుంది. కానీ కొన్ని అలవాట్లు అనేవి రాశికి ప్రత్యేకంగా ఉంటాయన్నమాట. మీరు ఈ అలవాట్లను వదిలేస్తే మీ జీవితంలో చాలా మంచి మార్పులను చూస్తారు. ఈ కార్యక్రమం మీ రాశి ఆధారంగా రూపొందించబడింది. మీ రాశి వృషభం అయితే మీరు దీనిని తప్పకుండా చూడాలి. మీ రాశి వృషభం కాకపోయినా మీ కుటుంబంలో, మీ స్నేహితులలో, బంధువులలో ఎవరికైనా వృషభ రాశి ఉంటే ఈ వీడియోని వారితో తప్పకుండా పంచుకోండి. తద్వారా వారు కూడా ఏ అలవాటును వదిలేయాలో తెలుసుకుంటారు. మొదటిగా వృషభ రాశి వారికి అధిపతి దైత్వ గురువు శుక్రగ్రహం. శుక్రుడు అంటే వీనస్. ఈ గ్రహం రాక్షసుల గురువు కాబట్టి ఆయనలో జ్ఞానానికి లోటైతే ఉండదు. ఇది మీలోని ఒక మంచి లక్షణం. అయితే ఇప్పుడు మనం మీరు వెంటనే వదిలివేయవలసిన మొదటి అలవాటు గురించి తెలుసుకుందాం. మొదటి అలవాటు ఏమిటంటే బద్ధకం అనగా లేజినెస్. మీరు వదిలివేయవలసిన మొదటి అలవాటు బద్ధకం. దీనికి కారణం శుక్రుడు. శుక్రుడు ఎప్పుడు భౌతిక సుఖాల గురించి, అందం గురించి, సౌకర్యాల గురించి ఆలోచిస్తూ ఉంటారన్నమాట. మానసికంగా వారు సుఖాలను అనుభవించాలని కోరుకుంటారు. కానీ ఆచరణలో అంటే పని చేసేటప్పుడు వేగంగా ఉండరు. అందుకే వారిలో బద్ధకం చాలా ఎక్కువగా ఉంటుంది. నేను వారికి అన్ని విషయాలలో బద్ధకం ఉంటుందని చెప్పడం లేదు, కానీ వారు పనులను వాయిదా వేస్తూ ఉంటారన్నమాట. లేదా వాటిని పూర్తి చేయడానికి ఆలస్యం చేస్తూ ఉంటారు. ఎక్కడ పనిని త్వరగా లేదా నిర్ణీత సమయానికి పూర్తి చేయాలో అక్కడ వారు అంత వేగంగా పని చేయరు. వృషభ రాశి వారిలో నేను ఈ బద్ధకాన్ని తరచుగా చూశాను. ఈ రాశి గుర్తు ఎద్దు. ఎద్దుకు దాని బరువు మోయడానికి, పని చేయడానికి కొంత సమయం పడుతుంది. అలాగే ఈ రాశి వారు కూడా చాలా మూడీగా ఉంటారు. వారి మనసు ఎప్పుడు ఎలా మారుతుందో వారికే తెలియదు. దీనికి కారణం తెలియదు కాబట్టి, కానీ మూడ్ మాత్రం మారిపోతూ ఉంటుంది. మూడ్ స్వింగ్స్, బద్ధకం ఈ రాశి వారిలో చాలా ఎక్కువగా కనిపిస్తుంటాయి. దీనివల్ల వారు చేయాలనుకున్న పనులను కూడా వాయిదా వేస్తూ ఉంటారన్నమాట. మరియు రెండవ విషయం ఏమిటంటే సౌకర్యవంతమైన వాతావరణంలో ఉండడం. రెండవ అలవాటు ప్రతి విషయంలో సౌకర్యవంతమైన వాతావరణంలో ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. వీరు మీ ప్రేమ సంబంధాలలో ఉన్న, కార్యాలయంలో పనిచేస్తున్న, వైవాహిక జీవితంలో ఉన్న, కుటుంబ జీవితంలో ఉన్న లేదా వృషభ రాశి వారికి సౌకర్యవంతంగా ఉండడం చాలా అలవాటు అన్నమాట. నిజానికి వృషభం, తుల, కుంభరాశులు ఎక్కువగా కంఫర్ట్ జోన్ లో ఉండాలనుకుంటారు. వీరు ఈ కంఫర్ట్ జోన్ నుండి బయటకు రానంత వరకు మీ జీవితంలో పెద్ద మార్పులు రావడం కష్టం. నేను చూసిన చాలా మంది వృషభ రాశి వారు 25 నుంచి 26 సంవత్సరాల వయసు వరకు కంఫర్ట్ జోన్ లో ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. వీరు మీ కార్యాలయంలో ఉన్నప్పుడు కొంచెం కష్టమైన పని వస్తే ఇది చాలా కష్టమని, నేను చేయలేనని మొదటిగానే అనుకుంటారు. వీరు సౌకర్యవంతమైన వాతావరణంలో ఉండడానికి ఇష్టపడుతుంటారు. కష్టమైన పనులు మీకు నచ్చవు. మీ ఇంట్లో వాళ్ళు ఏదైనా పని చెప్పినా, మీకు ఇష్టం లేనిది జరిగినా మీరు ఎప్పుడు కంఫర్ట్ జోన్లోనే ఉంటారు. మీ జీవితంలో అన్ని చోట్ల సమస్యలు ఎదురవుతాయి. ఇది నేను నా పరిశోధనలో గమనించిన విషయం. మరియు మూడవది అసంతృప్తి. వృషభ రాశి జాతక చక్రంలో రెండవ స్థానంలో ఉంటుంది కాబట్టి ఇది ధనానికి సంబంధించినది. దీని అర్థం వారి కోరికలు చాలా ఎక్కువగా ఉంటాయి. వాటిని చేరుకోవడానికి వారు చంద్రుడిపైకి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉంటారు. వారి కోరికలు చాలా పెద్దవిగా ఉండి అవి సమయానికి నెరవేరకపోతే వారికి చాలా బాధ కలుగుతుంది. లేదా వారికి ఏది లభించినా వారు దానితో త్వరగా సంతృప్తి చెందరు. వారు దేనితోనూ సంతృప్తి అయితే చెందరు. ఎందుకంటే వారి కోరికలు చాలా పెద్దగా ఉంటాయి కాబట్టి వారికి లభించిన దానితో వారు సంతృప్తి చెందలేరు. ఆ వస్తువులో లేదా విషయంలో లోపాలను వెతుకుతూనే ఉంటారు. ఈ అలవాటును మీరు వదిలేయాలి. ఎందుకంటే మీకు లభించినది మీ కర్మల ప్రకారం లభిస్తుంది. ప్రతి వృషభ రాశి వారికి ఒకే విధంగా లభించదు. వారికి వారి గత కర్మల ప్రకారం అయితే లభిస్తూ ఉంటుంది.
కానీ రాశి మూలకాల ప్రకారమైతే వారు కోరికలు ఎక్కువగా ఉంటాయి. వృషభ రాశి బౌద్ధిక సుఖాలను ఎక్కువగా కోరుకునే రాశి అన్నమాట. ఇది ఇంద్రియ సుఖాలను, అనుభూతులను ఎక్కువగా అనుభవించే రాశి. ఈ కోరికలు ఎక్కువగా ఉండడం వల్ల వారికి లభించిన దానితో వారు అసంతృప్తి చెందుతూ ఉంటారు. మరియు నాలుగవ అలవాటు ఏమిటంటే ఇది అధిక అంచనాలన్నమాట. ఈ నాలుగవ అలవాటు మూడవ అలవాటుకు దగ్గరగా ఉంటుంది. వీరు ఎవరితోనైనా సరే అతి స్నేహితులు కావచ్చు, ప్రేమ సంబంధం కావచ్చు, వైవాహిక జీవితం కావచ్చు, లేదా కార్యాలయం కావచ్చు, చాలా ఎక్కువ అంచనాలు పెట్టుకుంటారు. వారు ఇంకా సరిగ్గా మాట్లాడక ముందే ఇది నా ప్రేమ సంబంధం అవుతుంది, ఎవరు వెళ్ళని చోటికి ఇది వెళుతుంది, ఇది చాలా గొప్ప సంబంధం అవుతుంది అని వారు ఊహించుకుంటారనమాట. వారు అంచనాలు చాలా ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల ఒక మామూలు స్నేహం కూడా సరిగ్గా జరగదు. వృషభ రాశి వారు మీ అంచనాలను ఇంత ఎక్కువగా పెంచుకోవద్దు. ప్రతి విషయం నెమ్మదిగా సహనంతో జరుగుతుంది. తొందరపాటుతో ఏదీ సాధించలేరు. మీరు కార్యాలయంలో చేరినప్పుడు నేను చాలా త్వరగా ముందుకు వెళ్తాను, లేదా జీవితంలో ఏదో గొప్ప విషయం జరుగుతుందని మీరు చాలా పెద్ద అంచనాలను పెట్టుకుంటారు. వారికి ప్రతి విషయంలో చాలా ఆశలుంటాయి. ముఖ్యంగా శుక్రరాశులైన వృషభం, తులారాశులు చాలా ఎక్కువగా రొమాంటిక్ గా ఉండడం వల్ల ఈ అధిక అంచనాల కారణంగా ప్రేమ సంబంధాలలో, వైవాహిక జీవితంలో మరియు కుటుంబంలో కూడా కొన్ని సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. దీనిపై మీరు ఇప్పుడే నియంత్రణ సాధించాలన్నమాట. మరియు ఐదవ విషయం ఏమిటంటే విషయాలను పంచుకోకపోవడం. మీరు మీ జీవితంలో ముందుకు వెళ్ళాలంటే మరియు ప్రతి ఒక్కరితో మంచిగా వ్యవహరించాలంటే మీరు ఈ ఐదవ అలవాటును తప్పనిసరిగా వదిలేయాలి. ఈ రాశి వారు తమ మనసులో మునిగి ఉంటారు మరియు చాలా కల్పిత ప్రపంచంలో ఉంటారన్నమాట. వారు ఇతరులతో విషయాలను త్వరగా పంచుకోరు. నిజానికి తమ వ్యక్తిగత విషయాలను పంచుకోకూడదు, ఇది మంచికే. కానీ మీరు ఎవరితోనూ మాట్లాడకుండా మీలో మాత్రమే మునిగి ఉండి 5 నుండి 10% కూడా ఏ విషయాలను పంచుకోకపోతే అది మీకు లోపల ఆలోచనలను, ఆందోళనను పెంచుతుందన్నమాట. మీరు మీ విషయాలను ఇతరులతో పంచుకోవాలి. వృషభ రాశి వారు తమ భౌతిక సుఖాలు, తమలో జరుగుతున్న విషయాలలో మునిగి ఉంటారు మరియు లోపల చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వారు ఇతరుల నుండి ప్రతిదీ పంచుకోవాలని ఆశిస్తారు, కానీ తమ విషయాలను మాత్రం త్వరగా పంచుకోవడానికి ఇష్టపడరు. ఇది నేను వృషభ రాశి వారిలో తరచుగా గమనించిన ఒక లక్షణం. ఈ అలవాటును మీరు వదిలేస్తే మీ జీవితంలో గొప్ప ప్రశాంతతను మరియు ఆనందాన్ని పొందవచ్చు. మిత్రులారా, నేను చెప్పిన ఈ 5 అలవాట్లు వృషభ రాశి వారిలో 70% మందిలో కనిపిస్తాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో దయచేసి కామెంట్ చేసి చెప్పండి. స్నేహితులారా, నేను చెప్పిన ఈ 5 అలవాట్లు చాలా మంది వృషభ రాశి వారిలోనే కనిపిస్తుంటాయి. వీటిని మీరు గమనించి వదిలేయడానికి ప్రయత్నిస్తే మీ జీవితంలో ఒక గొప్ప మార్పు వస్తుంది. మీలో ఉన్న మంచి లక్షణాలను మీరు ఇంకా ఎక్కువగా పెంచుకోవచ్చు. మీ రాశికి చెందిన బలాలను ఉపయోగించుకొని ఈ అలవాట్లపై నియంత్రణ సాధించండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ ఆలోచనలను, అభిప్రాయాలను మాతో పంచుకోండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై మాతాజీ అని కామెంట్ చేయండి. మీ జీవితంలో అంతా శుభం జరగాలని ఆశిస్తూ ధన్యవాదాలు.